ఆదిలాబాద్ జిల్లాలో పోరుబాటులో భాగంగా KTR ఇక్కడికి వచ్చారు. KTR రైతులతో మాట్లాడుతున్నారు. రైతులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేది క్లియర్గా తెలుసుకున్న పరిస్థితి, రైతులకు కూడా నేరుగా చెప్పిన పరిస్థితి. రైతుల సమస్యలు ఉన్నారు, రైతులు గోసపడుతున్న పరిస్థితి. ఒకవైపు తేమ శాతం, అసలే ఆదిలాబాద్ అంటేనే దక్షిణ కాశ్మీర్ లాగా ఉన్న పరిస్థితి. ఇక్కడ తేమ శాతం కొర్రీలు, సీసీఐకి సంబంధించిన ఎనిమిది నుండి పన్నెండు శాతం కొనాలనే నిబంధన, మరోవైపు కపాస్ కిసాన్ యాప్. ఎట్లా చూడొచ్చు అసలు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి రైతుల సమస్యలు గోడు పట్టించుకునే నాదులు ఎవరు?
ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇక్కడ జరుగుతున్నది ఏమంటే రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, కేంద్ర ప్రభుత్వానికి పూర్తిగా రైతాంగం మీద కత్తిగట్టినట్టుగానే వ్యవహారం చేస్తున్నది. మీరు గమనిస్తే గత పదేళ్ళు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నడూ ఈ సమస్య రాలేదు. యూరియా బస్తాల సమస్య రాదు, కొనుగోలు విషయంలో సమస్య రాదు, తేమ శాతం విషయంలో సమస్య రాలేదు, రంగు మారిన ధాన్యాన్ని కొనే విషయంలో సమస్య రాలేదు. ఎందుకంటే కేసీఆర్ గారు స్వయంగా రైతు కాబట్టి, ఆయనకు రైతుల పట్ల అవగాహన ఉంది కాబట్టి ఎన్నడూ ఒక్క సమస్య కూడా రాకుండా చూసుకున్నారు. ఎన్ని విషయాలు పరిష్కారమైనవో మీకు తెలుసు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటి అంటే ఎన్ని రకాల కొర్రీలు, కిసాన్ కపాస్ యాప్ అని ఒకటి పెట్టినారు, కపాస్ కిసాన్ యాప్ అని. అసలు ఆదిలాబాద్ లాంటి ప్రాంతంలో నిరక్షరాస్యులైన రైతులుండే ప్రాంతంలో కొంతమందికి స్మార్ట్ ఫోన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉన్న కనెక్టివిటీ ఉండొచ్చు, రాకపోవచ్చు. దాంతోపాటు ఉన్నా కూడా ఆ యాప్లో ఇచ్చే వివరాలు, దాంతోపాటు మీది నుంచి స్లాట్ బుకింగ్ అని చెప్పి పనికి మళ్ళీ ఇవన్నీ పెట్టినారు. దానివల్ల ఏమైంది, ఈ పాటికే ఆదిలాబాద్లో నవంబర్ పద్దెనిమిది పంతొమ్మిది నాటికి సాధారణంగా ఐదు లక్షల క్వింటాలు కొనుగోలు కావాలి, కానీ ఈ రోజు వరకు లక్ష క్వింటాలు దాటలేదు. ఎవరి వల్ల అవుతున్నది ఇది? ఇట్లాంటి పనికిమాల నిబంధనలు పెట్టడం వల్ల. రెండోది, ఈ సంవత్సరం అధిక వర్షపాతం వచ్చింది. అధిక వర్షపాతం వస్తే తేమ శాతం రాదా? ఖచ్చితంగా వస్తుంది. రెండోది, ఆదిలాబాద్ అంటేనే ఇక్కడ పెద్ద ఎత్తున చలి, పెద్ద ఎత్తున మరి టెంపరేచర్ పడిపోయి ప్రతి సంవత్సరం కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అక్టోబర్ నవంబర్ నెలలో. అట్లాంటిది తేమ శాతం పెరిగిందని చెప్పి ఇవాళ రైతుల గొంతు కోయడం ముమ్మాటికి ఇది పూర్తి స్థాయిలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల వైఫల్యమే. అందుకే పత్తి రైతుల ఆత్మహత్యలు జరుగుతుంటే ఒకటే రోజు ఇద్దరు ఆత్మ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే చూసి ఊరుకోలేక కేసీఆర్ గారు వెంటనే మాకు చెప్పినారు, మీరు వెళ్ళి ధైర్యం చెప్పండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీద మేం పోరాడతాం, అటు పార్లమెంట్లో ఇటు శాసనసభలో గొంతు విప్పుతాం, రో అవసరమైతే రోడ్డు ఎక్కుతాం. ఈ మాట కేసీఆర్ గారు చెప్పమంటే వాళ్ళ జోగురామన్న గారి నాయకత్వంలో మా ఎమ్మెల్యేలు అనిల్ జాదవ్ గారు, కోవలక్ష్మి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, సంజయ్ గారు అందరం కూడా కలిసి ఇక్కడికి వచ్చినాం. మేము ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది ఒకటే, మీరు ఫస్ట్ పాయింట్ ఏడు క్వింటాల్లోనే నిబంధన పెట్టిండ్రు, దాన్ని తీసేయండి. గతంలో మేము పన్నెండు పదమూడు క్వింటాల దాకా కొన్నాం, మీరు కూడా కొనండి, నెంబర్ వన్. రెండోది, ఫింగర్ ప్రింటింగ్ అనే సిస్టమ్ పెట్టినారు, దాన్ని ఎత్తేయండి. ఎందుకంటే పెద్ద మనుషులు ఉంటారు రైతులు, చాలామందికి పెద్ద మనుషులకు ఫింగర్ ప్రింట్లు కూడా పనిచేస్తలేవు. కాబట్టి మీరు వెంటనే ఆ ఫింగర్ ప్రింట్ అనే పనికిమాల నిబంధన తీసేసి కావాలంటే ఆధార్ కార్డు చూసుకోండి, రేషన్ కార్డు చూసుకోండి, ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళైతే చాలు, ఎవరు తెచ్చినా బిడ్డ తెచ్చినా కొడుకు తెచ్చినా కొనండి, రెండో పాయింట్. మూడోది మేము డిమాండ్ చేసేది, మీరు ఇప్పుడు ఈ తేమ శాతం అనే నిబంధన పెడతా ఉన్నారు, ఎనిమిది పర్సెంట్ అని పెట్టినారు. ఎనిమిది పర్సెంట్ కాదు, ఆదిలాబాద్ లాంటి జిల్లాలో అధిక వర్షపాతం దృష్ట్యా ఇరవై నుంచి ఇరవై రెండు శాతం పెడితేనే సమంజసంగా ఉంటుంది, అనవసరంగా లేకపోతే ఇబ్బందుల పాలవుతారు రైతులు. దాంతోపాటు ఎనిమిది వేల ఒక వందలు మద్దతు ధర రావాలి. కానీ వాళ్ళ పరిస్థితి ఏంది, ప్రైవేట్ రంగంలో అమ్ముకోవాల్సి ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకోవాల్సి రావడంతో ఐదు వేల తొమ్మిది వందలు. పోనీ ప్రైవేట్ వాళ్ళు కొనతందుకు రెడీగా ఉన్నారంటే వాళ్ళు కూడా మీరు సహకరించకపోవడం వల్ల వాళ్ళు కూడా మిల్లులు బంద్ పెట్టిండ్రు. ఎక్కడ పోవాలి రైతు? అందుకే మేము డిమాండ్ చేసేది కపాస్ యాప్ ఎత్తేయాలి, ఫింగర్ ప్రింట్ విధానం తీసేయాలి. కేవలం ఆధార్ కార్డు రేషన్ కార్డు చూసుకొని తీసుకోవాలి. మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువ ఉన్నా కూడా తప్పకుండా గవర్నమెంటే కొనుగోలు చేయాలి. ఎనిమిది వేల ఒక వంద రూపాయలు రావాలి. సోయా విషయంలో కూడా నేను మధ్యలో లఖంపూర్లో అక్కడ సోయా కొనుగోలు కేంద్రం కూడా పోయినా, అక్కడ రైతులు చెప్తా ఉన్నారు సోయా రంగు మారింది అధిక వర్షపాతం వల్ల. రంగు మారింది అనుకుంటే తప్పేంది? గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం కొనలేదా? తప్పకుండా కొనాలి. సో ఈ డిమాండ్లతో ఇవాళ ఆదిలాబాద్ రైతాంగానికి బాసటగా నిలబడడానికి బీఆర్ఎస్ నాయకత్వం వచ్చింది. ప్రభుత్వం మేము వస్తున్నామని తెలిసి ఫింగర్ ప్రింట్ ఎత్తేసిందంట.
నిన్న మీరు నిన్న మీరు వస్తున్నట్టు ఇలా కొనేసిండ్రు మొత్తం నిన్న. అంటే రంగు లేదు, తేమ లేదు, కొనేసిండ్రు మరి.
కొన్నారు కొన్నారు కానీ ఇంకా కొన్ని సమస్యలు పరిష్కారం ఉంది. కానీ తాత్కాలికంగా నీళ్ళ మీద నిప్పుల మీద నీళ్ళు చల్లినట్టు కాదు, శాశ్వతంగా ఒక పాలసీగా తీసుకొని పత్తి రైతుకు ఇబ్బంది కాకుండా చూడాలా, సోయా రైతుకు ఇబ్బంది కాకుండా చూడాలనేది మా డిమాండ్.
అంటే ప్రైవేటు రంగానికి సంబంధించి జిన్నింగ్ మిల్లులు కూడా పూర్తిగా మూత పెట్టేశారు. నిన్న నుంచి నిరవధిక నిరసన కొనసాగుతుంది, వాళ్ళ బంద్ కూడా కొనసాగుతుంది. ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం విధి విధానాల వల్ల రైతులు ఇట్లా నష్టపోతున్నారు. ప్రస్తుతం జిన్నింగ్ మిల్లుల వ్యవస్థ వల్ల కూడా రైతు రోడ్డు మీద ఉండాలి పరిస్థితి ఎట్లా చూడొచ్చు?
గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు జిన్నింగు స్పిన్నింగ్ మిల్లులకు ప్రత్యేక రాయితీలు ఇచ్చి బతికిచ్చినాం. మా రామన్న గారు ఆనాడు వాళ్ళ ఏరియాలో ఉండే సమస్యలు కేసీఆర్ గారికి చెప్తే విద్యుత్ రాయితీలు ఇతర రాయితీలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళకు నష్టం రాకుండా, ఎందుకంటే మా ఉద్దేశం అక్కడ పరిశ్రమ బతికితే దాని ఆధార దాని దాని మీద ఆధారపడ్డ రైతు కూడా బతుకుతాడు. కాబట్టి ఆ రోజు స్పిన్నింగ్ మిల్స్కి జిన్నింగ్ మిల్స్కి ప్రత్యేక రాయితీ ఇచ్చి ఐదేళ్ల పాటు ప్రత్యేక విద్యుత్ రాయితీలు ఇచ్చి మేము బతికించాం. ఇవాళ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే జిన్నింగ్ సంఘానికి సంబంధించిన మరి పెద్దలు ఉన్నారు, వాళ్ళని పిలవాలి. ఏమొచ్చింది మీకు ఇబ్బంది? ఇప్పటికే పరిశ్రమలు మూతపడుతున్నాయి, ఆల్రెడీ ఉన్న పరిశ్రమలు పోతున్నాయి. మరి రైతులకు ఆలంబనంగా నిలబడే వ్యవసాయ ఆధారిత పరిశ్రమలను నిలబెట్టాల్సిన బాధ్యత, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పరిశ్రమలు నిలబెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదే ఉంటుంది. అవసరమైతే వాళ్ళని పిలిచి మాట్లాడి ప్రత్యేకంగా రాయితీలు ఇచ్చి వారిని ఎంకరేజ్ చేయాలి. తప్పకుండా వారిని కూడా కాపాడాలని మేము డిమాండ్ చేస్తాం.
ప్రతిపక్ష పరంగా రైతులకు ఏ విధంగా అండ ఉండబోతున్నారు? ఇప్పుడు పోరుబాట పట్టారు, రైతుల వద్దకు వెళ్ళారు, సమస్యలు తెలుసుకున్నారు, ఇంకా కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు కేసీఆర్ గారి బృందం వస్తుందనగానే ఫింగర్ ప్రింటింగ్ ఎగిరిపోయింది. ఏడు శాతం ఉన్నది, సారీ ఏడు క్వింటాలు ఉన్నది పది క్వింటాలకు పెరిగింది. కానీ పది క్వింటాలు సరిపోదు, తప్పకుండా పదమూడు క్వింటాల దాకా కొనాలి.
సోయా పది, సోయా పది.
సోయాకు పది, పత్తికి మాత్రం పెంచాలా. రెండో మూడో పాయింట్, తేమ శాతంది కూడా మార్చాలి నిబంధన. ప్రాక్టికల్గా ఇరవై నుంచి ఇరవై రెండు శాతం ఉంటేనే ఆదిలాబాద్ లాంటి ప్రాంతంలో రైతులకు లాభం జరుగుతుంది. కాబట్టి అది కూడా వెంటనే నిర్ణయం తీసుకోవాలా. దాంతోపాటు రంగు మారిన సోయాను కూడా ప్రభుత్వమే కొనుగోలు చేయాలా, మద్దతు ధర చెల్లించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం.
చివరి ఒకటి, పంట నష్టం ఇప్పటి వరకు రాలేదు. అకాల వర్షాలు, పత్తి వేసే ముందు వర్షాలు వచ్చాయి, సోయాబీన్ పత్తి చేతికి వచ్చిన తర్వాత కూడా పంట పంట నష్టం జరిగింది. ఎట్లా వాళ్ళకు నష్టం పూర్తిగా వాళ్ళకు లాభం చేకూర్చే విధానాలు లేవా?
కేంద్ర ప్రభుత్వం చాలా ఆర్భాటంగా పథకం తెచ్చింది, పీఎం ఫసల్ బీమా యోజన అని. మరి అది ఏమైంది దయచేసి వారు చెప్పాలి. కేంద్రం చెప్తుందా, రాష్ట్రం చెప్తుందా? ఇద్దరు మధ్యలో సయోధ్య ఉందంటున్నారు, బడే బాయ్ అంటున్నారు, చోటే బాయ్ అంటున్నారు. మరి కాబట్టి ఇద్దరు బదులుకొని మాట్లాడుకొని రైతులకు మాత్రం తప్పకుండా పంట నష్టం కూడా చెల్లించాలా. అతివృష్టి వల్ల, అధిక వర్షపాతం వల్ల నష్టపోయిన రైతులకు కూడా ఎకరానికి ఇరవై వేల రూపాయలు చెల్లించాలని మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇరవై ఒకటి పోయిన సంవత్సరంది కూడా ఇంకా పెండింగ్ ఉంది. బోనస్ అన్నారు, బోనస్ బోగస్ అయింది. పోయిన సంవత్సరం ప్రకటించింది కూడా ఇప్పటివరకు నష్టపరిహారం ఇవ్వలేదు. మీదికెళ్ళి ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులు కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి అన్నట్టు అయింది ఆదిలాబాద్లో. కాబట్టి వాళ్ళ తరపున మేము ఇరవై ఒకటి నాడు అఖిలపక్షం ఆధ్వర్యంలో, అన్ని రైతు సంఘాల ఆధ్వర్యంలో బోరజ్ దగ్గర పెద్ద ఎత్తున రహదారి దిగ్బంధం కార్యక్రమాన్ని కూడా ఇచ్చోడ దగ్గర బోరజ్ దగ్గర తీసుకున్నాము.
బోరదిచ్చోడా బోరది
దాన్ని కూడా మద్దతు ప్రకటించి మా పార్టీ తరఫున కూడా పార్టిసిపేట్ చేస్తాము. రైతులు కూడా వేలాదిగా పాల్గొని ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచాలి. ఎందుకంటే ఒత్తిడి ద్వారానే, ప్రజా పోరాటాల ద్వారానే తెలంగాణ సాధించుకున్నాం. రైతు సమస్యల పరిష్కారాన్ని కూడా ఒత్తిడి, ప్రజా పోరాటమే మార్గం.
ఇది ఓవరాల్గా KTR చెప్తున్నది. ప్రజా పోరాటాల ద్వారానే మళ్ళీ తిరిగి రైతులకు న్యాయం చేసే అవకాశం ఉంటుంది. ఆ పోరాటాలను మరవద్దు. ఈ నెల ఇరవై ఒకటిన పెద్ద ఎత్తున జాతీయ రహదారి దిగ్బంధం, ఇచ్చోడ బోరజ్లో ఈ నిరసనల కార్యక్రమం కొనసాగుతుంది. అఖిలపక్షం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగుతుందని చెప్తున్నారు. రైతులకు మద్దతుగా ఉంటాం, రైతులకు అండగా ఉంటాం. రైతు ప్రభుత్వంగా గతంలో ఉన్నాం, ఇప్పుడు రైతు భరోసాగా మేము నిలుస్తామంటూ KTR చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, టీవీ నైన్, ఆదిలాబాద్ నుండి.